Bigg Boss season eight రెండో వారం ముగింపు దశకు చేరుకుంది. వీకెండ్ రోజు Nagarjuna స్టేజ్ పైకి వచ్చి హౌస్ మేట్స్తో మాట్లాడుతూ రివ్యూ ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఇందులో భాగంగా సీతతో మాట్లాడుతూ నిన్ను కిరాక్ సీత అని పిలవచ్చా అని అడుగుతాడు. ఇక దానికి సీత రిప్లై ఇస్తూ ఏమో సార్ పిలవచ్చేమో అనుకుంటున్నాను అంటుంది. దానికి Nagarjuna ఇంకా నాకైతే హండ్రెడ్ పర్సెంట్ కిరాక్ లాగా అనిపించలేదని అని అంటారు. అలానే సీత ఆడిన గేమ్స్ గురించి మాట్లాడుతూ ఈ విధంగా అంటారు కింగ్ Nagarjuna. గేమ్స్ పరంగా చాలా బాగా ఆడావమ్మా, ఈ వీక్లో మరీ ముఖ్యంగా కనిపెట్టు టాస్క్లో చాలా అద్భుతంగా ఆడావు. నాగమణికంఠని ఎక్కడా కూడా దూరడానికి ఛాన్స్ ఇవ్వకుండా మొత్తం నువ్వే ఉండేసి మీ క్లాన్ని గెలిచేలాగైతే చేశావు. దాని తర్వాత లెమన్ బ్యాలెన్స్ కూడా బాగా ఆడావు. కానీ ఎందుకమ్మా ఫస్ట్ టాస్క్ అయిపోయిన తర్వాత అంతలా ఏడ్చావంటూ అడుగుతాడు Nagarjuna. దానికి సీత మాట్లాడుతూ ఏమో సార్ ఆ టైంలో చాలా ఎమోషనల్ అయిపోయాను, కానీ దాని తర్వాత చాలా రిగ్రెట్ అయ్యాను అని అంటుంది. వీక్ మొత్తం కూడా చాలా కష్టపడ్డావు, దానికైతే తప్పకుండా నిన్ను ప్రైజ్ చేయాల్సిందే. కానీ నామినేషన్ విషయంలో నువ్వు చెప్పిన రీజన్స్ కిరాక్ని కాస్త తుస్సుమనేలా చేశాయి. ఇక నువ్వు మొదటి నామినేషన్లో నిఖిల్ని నామినేట్ చేస్తూ అంటే నిన్ను నేను ఫస్ట్ వీక్లోనే చేద్దాం అనుకున్నాను, కానీ నువ్వు చీఫ్ అవ్వడం వల్ల నేను చేయలేకపోయాను, ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి నేను నిన్ను నామినేట్ చేస్తున్నానని చెప్పావు. అలానే ఈ వీక్లో నువ్వు చాలా బాగా మారిపోయావు, చాలా స్వీట్గా ఉంటున్నావు అని కూడా అన్నావు. ఇక్కడ నాకు క్లియర్ కట్గా ఒక విషయం అయితే చాలా స్పష్టంగా అర్థమైంది. నువ్వు కావాలని చెప్పి ఫస్ట్ వీక్లో ఉన్న కక్షలు తీసుకొచ్చి సెకండ్ వీక్లో చూపించావని నవ్వుతూ అంటాడు Nagarjuna. నీకు వేరే వాళ్ళతో చాలా ఇష్యూస్ ఉన్నా కూడా కావాలని నిఖిల్ నామినేట్ చేసినట్టు నాకు అనిపిస్తుంది. ఒక పక్క మారిపోయాడని నువ్వే అంటున్నావు, మరో పక్క ఫస్ట్ వీక్ చేసిన దాన్ని తీసుకువచ్చి ఇక్కడ నామినేట్ చేస్తున్నావు. సో ఈ రీజన్ అయితే నాకు వ్యాలిడ్గా అనిపించలేదు. ఇలా ఒక పర్సన్తో టూ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ప్రాస్పెక్టివ్తో నామినేట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇక నీ సెకండ్ నామినేషన్లో ప్రేరణను నామినేట్ చేశావు. సో నీ రీజన్ ఏంటి అంటే ఆ డస్ట్బిన్కి సంబంధించినటువంటి ఆర్గ్యుమెంట్తోనే నామినేట్ చేశావు. సో నువ్వు పర్సనల్గా హట్ అయ్యావు కాబట్టి ఓకే, కానీ ఇది కూడా ఒక ప్రాపర్ రీజన్ అయితే కాదు. ఇక సీత గిఫ్ట్స్ టాస్క్లో నైనికా బాధను అర్థం చేసుకొని నీ గిఫ్ట్ని సాక్రిఫైస్ చేశావు. దీనికి బిగ్ బాస్ స్వయంగా నిన్ను అప్రిషియేట్ చేశారు. ఇక్కడ నువ్వు బాధలో ఉంటూ కూడా నీ పక్క వాళ్ళ బాధను అర్థం చేసుకోవడం చాలా బాగా నచ్చింది నాకు కూడా. చాలా మంచి స్పోర్టివ్ స్పిరిట్ అయితే చూపించావు. అయితే ఓవరాల్గా ఈ వీక్ మొత్తం నీ పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత ఇంప్రూవ్ చేసుకోవడానికి చాలా బాగా ట్రై చేశావు. ఈ గ్రాఫ్ని ఇలానే నెక్స్ట్ వీక్ కూడా కొనసాగిస్తే తప్పకుండా నువ్వు కిరాక్ సీతగా మారే అవకాశం అయితే ఉంది. ఈ పర్ఫార్మెన్స్ బేస్ చేసుకుని నీకు నేను ఇచ్చే మార్కులు సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అయితే ఇస్తానని అంటారు కింగ్ Nagarjuna. ఇక సెకండ్ వీక్లో మీకు కిరాక్ సీత ఆట తీరు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి.